అంటే మాదిగలకు ఇది బ్రెయిన్ ఉన్నా లేనట్ట, మాలలకు బ్రెయిన్ ఉన్నట్టా లేనట్ట? నువ్వు మాలలు మొత్తము కాంగ్రెస్కే వేసిండ్లా? ఈరోజు కాంగ్రెస్ లోపల అత్యధికంగా ఉన్నది పదవులలో మాలలు. రేవంత్ రెడ్డి భ్రమలలో బతుకుతున్నాడా, లేకపోతే మందకృష్ణ భ్రమలలో బతుకుతున్నాడా, లేకపోతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ భ్రమలలో బతుకుతున్నాడా, భట్టి విక్రమార్క భ్రమలలో బతుకుతున్నాడా? అసలు కాంగ్రెస్ పార్టీకి సాలిడ్గా మాలలు ఓట్లు మాత్రం వేశారు అనుకుంటున్నారా? మరి మాలల ఓట్లు వేస్తే మీ మాల సామాజిక వర్గం మన బాల్కాసుమన్ వచ్చేసి మాలలంతా మాతోనే ఉన్నట్టు స్పీచ్ ఇస్తాడు కదా అక్కడ. మరి అక్కడ ఓట్లు పడ్డట్టా పన్నట్ట? ఈ డ్రామా అంటే ఇక్కడ ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంది, ఎవరికి ఆత్మగౌరవం వాళ్ళకు ఉంది, ఎవరు దేనికి ఓటేయాలో వాళ్ళకి తెలుసు. ఈరోజు సాలిడ్గా ఒకటే పార్టీ మాకున్నది అనే దాన్ని ఎందుకు క్లెయిమ్ చేస్తున్నట్టు? ఈరోజు అధికారంలో భాగం మాదిగలది, ఎవడు నమ్మినా నమ్మకున్నా. ఈరోజు మాదిగల పుణ్యమా అంటూనే ఈరోజు రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిండు.
ఎట్లా?
మాదిగల ఓట్లు పర్సంటేజ్ వచ్చేసి 25% ఉంది. ఎస్సీ కులం, ఓవరాల్గా ఎస్సీ కులం 20% లోపల 7% to 8%, 8 అనుకుందాం, 8% మాత్రమే మాలలో జనాభా తెలంగాణలో. 25 లోపల మాలల జనాభా 8% అయితే 25 నుంచి 8 మైనస్ చేస్తే రిమైనింగ్ 17% మాదిగలు.
ఇప్పుడు ఎస్సీలు అంటే ఎస్సీలలో ఓన్లీ మాలమాదిగలు లేరు కదా, సో ఇంకా 59 ఉపకులాలు ఉన్నాయని అంటారు కదా, మరి వాళ్ళు
100% దాంట్లో మనము డివైడ్ చేసినట్టు అవుతాయి. అంటే ఉపకులాలు మాదిగ ఉపకులాలు ఉన్నాయి, మాల ఉపకులాలు ఉన్నాయి. మాల ఉపకులాలు మాలలు మాల ఉపకులాలు 8%, 7 to 8%. Madiga Madiga ఉపకులాలు 7 to 18%. ఇది వాస్తవము అనేదానికి నా దగ్గర ఒక క్లియర్ ఒక డిస్కషన్ ఉంది. దాన్ని కాదు అనేది రేవంత్ దగ్గర ఉన్నదా, లేదా భట్టి విక్రమార్క దగ్గర ఉందా, దామోదర్ రాజనరసింహ దగ్గర ఉందా, మందకృష్ణ దగ్గర ఉన్నదా, లేకపోతే మహారాజులమని చెప్పుకునే విశాలం దగ్గర ఉందా, ఐపీఎస్ మాజీ ఐపీఎస్ ప్రవీణ్ దగ్గర ఉందా? ఏంది అంటే కేసీఆర్ ఇప్పుడు ప్రవీణ్ కేసీఆర్ దగ్గర ఉన్నాడు కదా, కేసీఆర్ ఇంటింటి సర్వే లోపల చేసినప్పుడు అత్యధికంగా జనాభా తెలంగాణ లోపల మాదిగలది. ఆ మాదిగల అత్యధిక జనాభా ఏదైతే ఉన్నదో ఆ జనాభాకు ఏ విధమైన సహకారం సహాయం అందియకుండా వాళ్ళను ఓటర్లాగానే చూసేసి ఎవరైతే నీకు కావలసిన అనుకున్న వ్యక్తులకు నీకు నష్టం అవుతుంది అనుకున్నప్పుడు నువ్వు మాదిగలను పూర్తి స్థాయిలో పక్కన పెట్టేసినావు. మాదిగలను పక్కన పెట్టుకోవడంలో ఏమని పెట్టినావు? మందకృష్ణ మీద నీకు కోపం ఉంది కాబట్టి మాదిగలను పక్కన పెట్టినావని నేను అంటాను.
కేసీఆర్ అందుకే పక్కన పెట్టిండా?
100% పెట్టిండు.
ఓన్లీ మందకృష్ణ కోపంతో మాదిగలనే పక్కన పెట్టాడు.
మందకృష్ణ మీద కోపం ఉన్నది కాబట్టి పెట్టిండు. అంటే మాదిగలు మొత్తం మందకృష్ణ వెనుకలో ఉన్నారు అనే భ్రమలో బతికిండు కేసీఆర్. అంత మాత్రం బ్రెయిన్లెస్గా బతికిండు. కేసీఆర్కు బ్రెయిన్ ఉందా నేనైతే అనుకోను. నువ్వు నిజంగా కనుక మాదిగలు నీ వెంటున్నారు అనుకున్నప్పుడు మందకృష్ణ ఎందుకు అరెస్ట్ చేసినావు, ఎందుకు రెండుసార్లు జైలుకు పంపించినావు? మందకృష్ణ నువ్వు అంత టార్గెట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
మందకృష్ణ అన్నాడు నా దృష్టిలో ఒక్కడే కాదనుకుంటే ఒక సమూహము, లేదనుకుంటే 1 లక్ష మంది, 1 లక్ష మంది అనుకుందాం, 10,000 మంది, 5,000 మంది అనుకుందాం. దానికి నువ్వెందుకు జైల్లో పెట్టియాలి? అంటే ఎంటైర్ మాదిగోళ్ళు మొత్తం మందకృష్ణ పడుకోమంటే పడుకుంటారు, లేమంటే లేస్తారా?
లేమంటే లేస్తారా?
సిగ్గు అనిపించాలి కదా కేసీఆర్కి. నీకు ఏ సిగ్గు లేదు, నువ్వు మందకృష్ణ జైల్లో పెడతావు. నువ్వు మందకృష్ణ జైల్లో పెట్టి అర్హత నీకు ఏముందని పెట్టినావు అంటే ఈరోజు మాదిగలను రెచ్చగొట్టడం కోసం, మాదిగలను ఐసోలేట్ చేయడం కోసం మాత్రమే జైల్లో పెట్టినావు. మందకృష్ణ ఏ తప్పు చేయలేదు, ఏ నేరం చేయలేదు, ఏ దుమ్మి చేయలేదు, ఏ మోసం చేయలేదు. నువ్వు ఎందుకు పెట్టినట్టు? దీనికి కేసీఆర్ దగ్గర ఆన్సర్ ఉందా? 80,000 పుస్తకాలు చదివినావు అంటున్నావు కదా నువ్వు. 80,000 పుస్తకాలు కాదు, బై మిస్టేక్ బాటిళ్ళ లెక్క పెట్టి పుస్తకాలు అనుకుంటున్నాడు సార్.
బాటిల్ లెక్క పెట్టా?
బాటిళ్ళ లాగా ఫీల్ అయ్యి బాటిళ్ళు కూడా పుస్తకాలే అనుకుంటున్నాడు. ఇంత దుర్మార్గము నేను అప్పుడు ఇప్పుడు చెప్తున్నాను. నువ్వు పొలిటికల్గా ఏం సాధించినావు కృష్ణన్ జైల్లో పెట్టి? ఏం సాధించాలనుకున్నావు అంటే ఒక కులం మీద ద్వేషంతో, ఒక కులం మీద విషం జమ్మి,
ఒక వ్యక్తి మీద ద్వేషమా, కులం మీద ద్వేషమా?
ఒక వ్యక్తి మీద ద్వేషం కులం మీద జిమ్మిచ్చిండు. ఒక కులాన్ని కంప్లీట్ వ్యక్తి మీద కోపంతో కులాన్ని కంప్లీట్ ఐసోలేట్ చేసేసిండు.
కేసీఆర్ గారు మిమ్మల్ని పిలిచిర్రు, మాట్లాడిర్రు అని చెప్పేసి నేను విన్నా.
కేసీఆర్ గారు పిలిచింది దేనికోసం పిలిచిండు? వర్గీకరణ అంశాల లోపల ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ఏ ఉండాలని పిలిచినావు నువ్వు. పిలిచి ఏమని అడిగినావు, ఎట్లా పిలిచినా అంటే నేను చాలా సైంటిఫిక్గా చెప్పాను. 6 జోన్స్గా ఉన్నట్టయితే తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పుడు మనది తెలంగాణ కాబట్టి ఓన్లీ 2 జోన్లే ఉన్నాయి మనకు, 4th 5th Zones మనకి. ఈ 4th 5th zone లోపల కుల దామాచా ప్రకారం మాత్రమే ఇక్కడ పెట్టాలి. అప్పటికి చింతస్వామి అక్కడ నుంచి సతీష్ మాదిగ వెళ్ళిపోయింది. సో నువ్వు పిలిచింది దానికోసం పిలిచావు, నేను దానికోసమే రిప్రజెంట్ చేశాను, దానికోసమే మాట్లాడాను. నీకు దాంట్లో ఎక్కడైనా పాపం నేరం కనిపించిందా? నువ్వు ఏ కులంలో ఎంత జనాభా ఉందో 60 కులాలు ఉన్నాయి. ఎస్సీలు అంటే ఒక మాలోళ్ళు మాదిగోళ్ళే కాదు. ఏ మాలోళ్ళు మాదిగోళ్ళు ఏమైనా ఎస్సీ కులాన్ని మొత్తం హోల్సేల్గా రాయించేసుకున్నారా ఏంది? వీళ్ళ వాళ్ళ తాతల జాగిరా ఏమన్నా మొత్తం ఎస్సీ కులం మొత్తం? ఎస్సీ కులంలో అనేక కులాలు ఉన్నాయి.
ఇప్పుడు మీది ఏ క్యాస్ట్ అన్నా?
మాదిగ క్లియర్గా మాదిగ, అది
క్లియర్గానా? క్లియర్గా మాది. మరి అటు మాదిగల పక్షాన ఉండాలి, లేకపోతే మాలల పక్షాన ఉండాలి. మీరు వాళ్ళిద్దరు పక్షాన ఉండకుండా ఇంకా చాలా ఉన్నాయని చెప్పేసి ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నారు, ఎందుకట్లా?
అంటే 100%. ఇప్పుడు మాదిగ మాదిగ పక్షానే ఉండాల్సిన పని లేదు, మాల మాల పక్షానే ఉండాల్సిన పని లేదు. దానికి దాన్ని డెమోక్రాట్ అనుకుంటే అంతకంటే నీచమైన టర్మినాలజీ ఇంకోటి లేదు.
మరి ఇప్పుడు ఎవరికి వాళ్ళే రిప్రజెంట్ చేసుకుంటా ఉన్నారు కదా, ఏ సామాజిక వర్గానికి ఆ సామాజిక వర్గ నాయకులు
ఇప్పుడు ఒకటి క్రాంతి, ఇప్పుడు సామాజిక వర్గాలుగా విడగొడుతున్నది అనేది బ్రాహ్మణికల్ సిస్టమ్ లోపల ఒక అంతర్గతమైన కుట్ర అది.
విభజించు పాలించు
అంతే, ఒక అంతర్గతమైన కుట్ర, వాళ్ళ లోపల వాళ్ళకున్న కుట్ర ఇది. ఇది వీళ్ళే చెప్తారు, ఉదయం నుంచి సాయంత్రం దాకా చెప్తారు ఇదే మాట. బ్రాహ్మణికల్ సిస్టమ్ లోపల ఇది ఒక భాగము, విభజించు పాలించు అనేది, కులాల పరిగా విడగొట్టాలే అంశాలు ఇవన్నీ ఉదయం నుంచి సాయంత్రం దాకా చెప్తారు.
కుల నాయకులు చెప్పేటటువంటి అంశాలు ఇవి. మళ్ళీ వాళ్ళు చేసేది అదే.
మళ్ళా రాత్రిపూట పడుకుంటే తెల్లవాళ్ళేసేది మళ్ళీ అదే.